పల్నాడు జిల్లాలోని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో కేంద్ర బలగాలతో పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేశామని ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు. దాడులు, హింసాత్మక ఘటనలు జరిగేందుకు ఆస్కారమున్న ప్రాంతాల్లో పంతొమ్మిది కంపెనీ కేంద్ర బలగాలతో పాటు క్విక్ రెస్పాన్స్ టీంలను అందుబాటులో ఉంచినట్లు వివరించారు. గత ఎన్నికల్లో జరిగిన అవాంఛనీయ ఘటనల్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి ఓటర్లు స్వేచ్ఛగా ఓటేసేందుకు తగిన చర్యలు తీసుకున్నామంటున్న పల్నాడు ఎస్పీ బిందు మాధవ్తో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక సమస్యాత్మక కేంద్రాలతో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది పల్నాడు జిల్లా. పల్నాడు జిల్లా ఎస్పీగా బిందు మాధవ్ గారు మనతో ఉన్నారు. పల్నాడు జిల్లాలోని సమస్యాత్మక కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ప్రజలు ప్రశాంతంగా ఓటు వేసేందుకు ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు, వారి మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పల్నాడు జిల్లా ఏర్పడిన తర్వాత మొదటిసారి సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు సజావుగా సాగేందుకు మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు మీరు ఎట్లా అయితే ఇందాక చెప్పేటప్పుడు అత్యధిక సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్న పల్నాడు జిల్లా అని ఎలా చెప్పారో అలానే మేము చర్యలు కూడా అత్యధికంగా తీసుకున్నాము. పంతొమ్మిది కంపెనీల కేంద్ర బలగాలు రావడం జరిగింది. ఈ కేంద్ర బలగాలన్నీ ఎక్కడైతే critical polling stations, vulnerable polling station locations ఉన్నాయో వాటన్నిటిలో డిప్లాయ్ చేయడం జరిగింది. ఇవి కాకుండా క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఉన్నాయి, స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నాయి, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడైతే సమస్యాత్మకమైన విలేజెస్ ఉన్నాయో వాటి దగ్గర స్ట్రాటజిక్గా పొజిషన్ చేసుకొని ఏదన్నా సంఘటన జరిగే అవకాశం ఉంటే వెంటనే అక్కడికి వెళ్ళిపోయేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా Election Commission of India webcasting ఎలా అయితే పెట్టిందో అలా పోలీస్ వారి తరఫు నుంచి పోలింగ్ స్టేషన్ బయట అక్కడ ఎలా జరుగుతోంది, క్యూ లైన్ మేనేజ్మెంట్ కరెక్ట్గా జరుగుతుందా లేదా, మాబ్ చేరుతున్నారా, ఇది అబ్జర్వ్ చేయడానికి సమస్యాత్మకమైన విలేజెస్లో ఒక ఎనిమిది వందల కెమెరాలు పెట్టడం జరిగింది. అక్కడ ఏదైనా అవాంఛనీయ సంఘటన తలెత్తినా, ఒకవేళ క్యూలో ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఇట్లా ఎవరైనా క్రౌడ్ ఇబ్బంది పడుతుంటే కనుక వాళ్ళు ఎవరికి ఫోన్ చేయాలి అనేది అక్కడ దగ్గరలో ఉన్న ఒక ఆరేడు నంబర్లు ప్రతి పోలింగ్ స్టేషన్లో పేస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా రకరకాల అంచెలుగా ఏమేమి సమస్యలు వస్తాయని ఆలోచించి అన్నిటికీ ఏదో ఒక సొల్యూషన్ ఐడెంటిఫై చేసి బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది.
సార్, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నర్సరావుపేట నియోజకవర్గంలో ఉప్పలపాడు, అదేవిధంగా యనమదల కొన్ని చోట్ల అంటే పోలీసుల సమక్షంలోనే మీడియా మీద అలాగే ప్రజల మీద అటాక్ చేయడం జరిగింది. అవాంఛనీయ సంఘటనలు జరిగాయి. అలాంటి పునరావృతం కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఎక్కడైతే అటాక్స్ జరిగాయో వాటన్నిటిని సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలుగా ఆల్రెడీ గుర్తించి ఎలక్షన్ కమిషన్కి డేటా పంపించడం జరిగింది. అక్కడ విత్ ఆర్మ్స్ సెంట్రల్ ఫోర్సెస్ ఉంటారు. పోయినసారి ఎక్కడ ఏ సంఘటనలు జరిగినా కానీ ఈసారి పునరావృతం కావు.
బందోబస్తుకు సంబంధించి మొత్తం ఎంతమంది సిబ్బంది అంటే ఈ విధుల్లో పాల్గొంటున్నారు? అదే కేంద్ర బలగాలు కానీ ఎంతమంది మొత్తం విధుల్లో ఉంటారు సార్?
పంతొమ్మిది కంపెనీల కేంద్ర బలగాలు రావడం జరిగింది. అందులో తొమ్మిది బీఎస్ఎఫ్, అట్లనే పది సిఐఎస్ఎఫ్ కంపెనీలు రావడం జరిగింది. దీనికి అదనంగా మూడు వందల యాభై మంది Telangana armed police and home guards, అట్లనే నూట యాభై మంది కర్ణాటక ఆర్మ్డ్ పోలీస్, దాంతోపాటుగా మన సివిల్ కాంపోనెంట్ ఫోర్స్ ఒక పదిహేను వందల మంది, ఏదైనా కానీ మొత్తం కలుపుకొని ఒక నాలుగు వేల పైచిలుకు సిబ్బంది ఈ బందోబస్తు ఏర్పాట్లలో పాల్గొంటున్నారు.
ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత పల్నాడు జిల్లాలో కార్యాలయాలు ఇట్లా తగలబెట్టడం జరిగింది. కొంతమంది పోలీస్ సిబ్బందిని కూడా బదిలీ చేయడం జరిగింది. ఈ క్రమంలో అంటే మీ మీద ఒత్తిడి ఏమన్నా ఉందా?
మాకు విధులు నిర్వర్తించడంలో అయితే ఏ రకమైన ఒత్తిడి లేదండి. ఏ ఇన్సిడెంట్ జరిగినా కానీ మేము సత్వరం యాక్షన్ తీసుకుంటున్నాము. దానికి ఎవరు బాధ్యులైతే వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. కంప్లీట్గా వాటి ఆ కేసెస్ అన్నింటిలోనూ ఛార్జ్ షీట్ వేయడం కూడా జరిగింది. ఏ రకమైన ప్రెషర్ అయితే ఏం లేదండి.
ఇటీవల తాజాగా మాచర్ల నియోజకవర్గంలో బాంబులు అలాగే మరణాయుధాలు తనిఖీలు కనుగొనడం జరిగింది. అంటే ఇలాంటి సమస్యాత్మక కేంద్రాల్లో మీరు ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
అలాంటి ప్లేసెస్లోనే ఎక్కువ క్విక్ రెస్పాన్స్ టీమ్స్ కానీ ఈ స్ట్రైకింగ్ ఫోర్స్ ఏదైతే పెట్టామో ఆ వెహికల్స్ మూవ్మెంట్ అక్కడ ఎక్కువ చూపిస్తున్నాం. సో that అక్కడ ఎవరన్నా ఏదన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నా కానీ వాళ్ళు బయటికి రావడానికి భయపడి ఏ రకమైన చర్యలు తీసుకోకుండా ఉంటారని ఆశిస్తున్నాం.
పోలింగ్కి కౌంటింగ్కి మధ్య కొంత సమయం ఉంది. ఈ సమయంలో ఈవీఎంలు భద్రపరిచే చోట ఎలాంటి భద్రత ఏర్పాటు చేయనున్నారు?
స్ట్రాంగ్ రూమ్ ఎక్కడైతే ఈవీఎంలు తీసుకొచ్చి భద్రపరుస్తారో దానికి Election Commission of India guidelines ఉన్నాయండి. దానికి మూడు అంచెల భద్రత ఉంటుంది. ఎక్కడైతే ఈవీఎంలు ఉన్నాయో ఆ రూమ్ ఇమీడియట్ గార్డ్ కేంద్ర బలగాలు ఉండాలి, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్. అట్లనే నెక్స్ట్ లెవెల్ ఒక వంద మీటర్ల పెరిఫరీలో state armed police and C A P F central armed police కలిపి రెండో అంచెలో ఉంటారు. దాని తర్వాత ఇంకా ఐదు వందల మీటర్ల దూరంలో స్టేట్ పోలీస్ ఉంటారు. సో ఈ మూడు అంచెల్లో భద్రతా ఏర్పాట్లు ఆల్రెడీ చేయడం జరిగింది. ఆ రోజు సాయంత్రం ఈవీఎంలు వచ్చేసరికి ఈ మూడు అంచెల భద్రత అక్కడ డిప్లాయ్ చేయబడుతుంది.
పల్నాడు జిల్లాలో ఉన్న సమస్యాత్మక కేంద్రాలను దృష్టిలో పెట్టుకొని భారీ బలగాలను అలాగే కేంద్ర బలగాలను అదేవిధంగా క్విక్ రెస్పాన్స్ టీంలను ఏర్పాటు చేసి అన్ని విధాల అంటే పోలింగ్ ప్రశాంతంగా జరిగేలా చర్యలు తీసుకున్నామని చెప్పి ఎస్పీ గారు అంటున్నారు. ఇప్పటివరకు జరిగిన ఎన్నికలు ఒక ఎత్తు, ఈ ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఎస్పీ గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్, పల్నాడు జిల్లా.